హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ ఉదయాన్నే టిఫిన్ చేశారా? ఈరోజు మేమైతే రాగి జావా ఉప్మా చేస్తున్నాం కదండి. నేను పొద్దునే వంట చేస్తున్నాను. ఇదిగోండి, స్టవ్ మీద అన్నం పెట్టాను, ఆ స్టవ్ మీద పాలు పెట్టాను, ఈ స్టవ్ మీద టీ పెట్టాను. మూడు స్టవ్ల మీద మూడు పొయ్యిల మీద పెట్టేశాను. మనం కర్రీ అయితే మామిడికాయ పప్పు వండుతున్నాను. ఇదిగోండి ఇదిగోండి ఇందులో మామిడికాయ, ఒక మామిడికాయ ఒక గ్లాస్ పప్పు తీసుకున్నాను. రెండు గ్లాసులు వాటర్ వేసి ఒక మామిడికాయ, రెండు టమాటాలు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ వేసి, పసుపు, కారం, కొంచెం నూనె కూడా వేసాను. ఇది మనం రైస్ వండేసిన తర్వాత పొయ్యి మీద ఈ కుక్కర్ పెడతానండి. పొద్దుటే రాగి జావా ఉప్మా చేసాం కదా, అది తిన్నాను. ఇప్పుడు ఇంకా టీ తాగలేదు మా నాన్నగారు, టీ పెడుతున్నాను. పక్కన స్టవ్ మీద అన్నం ఉడుకుతుంది. మనం ఈరోజు అయితే మా కర్రీ వచ్చి పప్పు మామిడికాయ చేస్తున్నాను. ఇదిగోండి, ఇక్కడ టీ మరుగుతుంది. టీ మరుగుతుంది, ఇక్కడ రైస్ ఉడుకుతుంది. ఇప్పుడు టీ మనం మరిగిన తర్వాత గ్లాసులో వేసేసుకుందాం. మీరేం కర్రీ చేస్తున్నారు ఈరోజు? మా కర్రీ అయితే ఈరోజు తొందరగానే డిసైడ్ చేస్తాం. మామిడికాయ ఉందని మామిడికాయ పప్పు చేసుకుని అప్పుడు వేపుకుంటామండి. పొద్దుటైతే టిఫిన్ చేసుకున్నాం ఈరోజు ఉప్మా, రాగి జావ తాగేసామండి. టీ తీసుకున్నాం. టీ పోసుకున్నాం. ఇస్తానండి.
వినపడదు, కేకేసినప్పుడు పలకో, కేకైనా పలుకుతావు. కేకేసాను టీ అని పలకలేదు, ఇలాగంటావు. అందరూ అయ్యో మయంగాళ్ళు.
ఇదిగోండి, అన్నం ఉడికిపోయింది. ఇది తీసుకుని మనం కుక్కర్ పెట్టేస్తాను.
ఉడికిపోయింది. మళ్ళీ చూపిస్తాను. ఇదిగోండి కుక్కర్ పెట్టేస్తున్నాను. అన్నం దింపేసాను, కుక్కర్ పెట్టేస్తున్నాను. ఇదిగోండి పప్పు ఉడికిపోయింది. ఇదిగోండి పప్పు ఉడికిపోయింది. మనం ఇందులో సాల్ట్ వేసుకుని పప్పు మెదుపుకుందాం. రెండు టమాటాలు కూడా వేసామండి. రైస్ పెట్టేసాను మళ్ళీ కుక్కరు. ఇందాక మాకు డాగు కండి అది, మళ్ళీ యోగడికి అన్నం అన్నమాట అండి అది. మనం పప్పు తాలింపు వేసుకున్నాం. మళ్ళీ చూపిస్తాను. ఇదిగోండి కుక్కర్ దింపేసాను, పప్పు తాలింపు వేసేద్దాం. ఇదిగోండి పప్పు తాలింపుకి వెల్లుల్లిపాయ, ఎండుమిరపకాయ, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు. గిన్నె పెట్టాం కదండి, ఆయిల్ హీట్ ఎక్కుతుంది. మనం వెల్లుల్లిపాయలు వేసుకున్నాం. వెల్లుల్లిపాయలు వేపేసుకుని పప్పు తాలింపు వేసేస్తాం. పప్పు దినుసులు వేసేసుకున్నాం. పప్పు తాలింపు అయిపోయాక అప్పడాలు వేపుతానండి. ఈరోజు పప్పు మామిడికాయ అప్పడాలు మా లంచ్లోకి ఇదే. ఇదిగోండి వేసేస్తున్నాను పప్పు. ఇదిగోండి పప్పు తాలింపు వేసాను. ఒక్క మరుగు మరిగాక దింపేసుకున్నాను. ఉప్పు చూస్తాను ఇప్పుడు నేను. మామిడికాయలు పది సరిపోయింది. కొంచెం మనం ఉప్పు వేద్దాం, ఉప్పు తక్కువ ఉంది. ఈరోజు మీ కర్రీ ఏంటి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
ఒక్క మరుగు మరిగాక మనం తీసేసుకుందాం. ఎందుకంటే ఇందులో కొంచెం నెయ్యి వేసేద్దాం. కొంచెం నెయ్యి పప్పులో వేసేస్తే గొడవ ఉండదండి. నూనె ఒక్క మరుగు మరిగిపోతుంది. మనం దింపేసుకుని అప్పడాలు వేపేసుకుందాం. ఇదిగోండి ఆయిల్ ఎక్కింది కదా, మనం అప్పడాలు వేపుకుందామండి. ఇంకా కాగలేదు, కాగిపోయింది రండి. కొన్ని అప్పడాలు వేపేసి డబ్బాలో పెట్టేసుకుంటే ఈరోజు వంట అయిపోయిందండి. మరి ఇంకొక రెండు రెండు వేపేసుకుంటే అయిపోతుంది. ఈ అప్పడాలు బాగుంటాయండి, మినప్పిండి అప్పడాలు అనమాట. ఈరోజు మీరేమి కర్రీ చేసుకున్నారు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా వీడియోస్ చూస్తూ ఉన్నారు కదండి, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు చేసుకోండి, నా వీడియోస్ వస్తూ ఉంటాయి. ఈ అమ్మమ్మ గారి ఛానల్ సపోర్ట్ చేయండి, కుమ్మి యూట్యూబ్ ఛానల్ని. ఇదిగోండి ఇవాళ పప్పు మామిడికాయ అయితే సూపర్గా ఉందండి, చక్కగా మంచి పులుపు ఉంది, బాగుందండి. కందిపప్పు కూడా చాలా బాగా ఉడికింది. ఇవిగోండి వడియాలు తీసేస్తున్నాను, మళ్ళీ చూపిస్తాను. ఇదిగోండి ఈరోజు వేడివేడి రైస్, వేడివేడి పప్పు మామిడికాయ, ఇదిగోండి అప్పడాలు. ఈరోజైతే మా కర్రీ మామిడికాయ పప్పుని ఈరోజు మా లంచ్ అయితే సింపుల్గా చేసేసాను. ఈ వీడియో ఎలా ఉందో చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కుమ్మి యూట్యూబ్ ఛానల్కి సపోర్ట్ చేయండి. లైక్ మట్టుకు మర్చిపోకండి. మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో మేము ముందుంటాం.